అందరికీ నమస్కారం. మామూలుగా వీళ్ళు హోలీ ఆడడానికి రావడం జరిగింది. మరి నేనైతే చిన్నప్పటి నుంచి కూడా మా ఊర్లో కూడా చాలామంది మరి హోలీ మేము ఆడేటోళ్ళం. తర్వాత మా బజార్లో ఉండేవాళ్ళు కానీ మా గ్రామంలో ఉండేవాళ్ళు కానీ చాలామంది ఆడవాళ్ళు మరి వాళ్ళకి తెలిసిన పాటలు, వారు అంతకుముందు నేర్చుకున్న పాటలు అనుకోండి, తర్వాత వాళ్ళ అమ్మలు వాళ్ళ నానమ్మలు అమ్మమ్మలు నేర్పిన పాటలు అవన్నిటి కూడా మరి పాడుతూ మరి ఇంటింటికి తిరుగుతూ మరి సంతోషంగా ఆ రోజు హోలీ జరుపుకుంటారు. మరి అలాంటి హోలీ పండుగ నాడు పాడే పాటలు మరి ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. సరే, వీళ్ళు కూడా ఇప్పుడు పాడతారు, అవన్నీ మనం విందాం.
ఓలి రంగవాలి శమకేలిలవాలి
ఓలి ఓలిల రంగవోలి చెమకేలిల ఓలి.
ఓలి ఓలిల రంగవాలి శమకేలిలవాలి.
ఓలి ఓలిల రంగవోలి చెమకేలిల ఓలి.
ఈ ఏడాదికి వచ్చినది వాలి శమకేలిలవాలి.
ఏడాదికి వచ్చినది ఓలి చెమకేలిల ఓలి.
ఈ ఏడాదికి ఒక దినవాలి శమకేలిలవాలి.
ఏడాదికి ఒక దినమాలి చెమకేలిల ఓలి.
నిత్య నిత్య రామోవాలి శమకేలిలవాలి.
నిత్య నిత్య రామోలి చెమకేలిల ఓలి.
నిత్య నిత్య రామోవాలి శమకేలిలవాలి.
నిత్య నిత్య రామోలి చెమకేలిల ఓలి.
ఈ రోజు రోజు పోయినాడవాలి శమకేలిలవాలి.
రాటుకు పోయి నడవాలి చెమకేలిల ఓలి.
ఘాటుకు పోయి నడవాలి శమకేలిలవాలి.
ఘాటుకు పోయి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ ఘాటుకు పోయి నడవాలి శమకేలిలవాలి.
ఘాటుకు పోయి నడవాలి చెమకేలిల ఓలి.
గడగడలేసి నడవాలి శమకేలిలవాలి.
గండ్రగొడలు తెచ్చి నడవాలి చెమకేలిల ఓలి.
గడగడలేసి నడవాలి శమకేలిలవాలి.
గండ్రగొడ్డలు తీసుకొని వాలి చెమకేలిల ఓలి.
ఈ ఘాటుకు పోయి నడవాలి శమకేలిలవాలి.
ఘాటుకు పోయి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ ఘాటుకు పోయి నడవాలి శమకేలిలవాలి.
ఘాటుకు పోయి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ గురుమల తెచ్చి నడవాలి శమకేలిలవాలి.
గురుమల తెచ్చి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ గురుమల తెచ్చి నడవాలి శమకేలిలవాలి.
గురుమల తెచ్చి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ రోడ్ల దంచి నడవాలి శమకేలిలవాలి.
రోట్లేసి దంచి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ రోడ్ల దంచి నడవాలి శమకేలిలవాలి.
రోట్లేసి దంచి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ మీద నుంచి పోయి నడవాలి శమకేలిలవాలి.
మేదరింటి పోయి నడవాలి చెమకేలిల ఓలి.
ఈ మీద నుంచి పోయి నడవాలి శమకేలిలవాలి.
వాలి.
మేదరింటి పోయినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ చిత్రగయ్య తెచ్చినాడవాలి శమకేలీలవాలి.
చిత్రగొయ్య తెచ్చినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ చిత్రగయ్య తెచ్చినాడవాలి శమకేలీలవాలి.
చిత్రగొయ్య తెచ్చినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కుమరింటి పోయినాడవాలి శమకేలీలవాలి.
కుమ్మరింటి పోయినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కుమరింటి పోయినాడవాలి శమకేలీలవాలి.
కుమ్మరింటి పోయినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కుండ గురికి తెచ్చినాడవాలి శమకేలీలవాలి.
కుండ గురికి తెచ్చినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కుండ గురికి తెచ్చినాడవాలి శమకేలీలవాలి.
కుండ గురికి తెచ్చినాడవాలి చెమ్మకేలిల హోలీ.
ఏ కుండలోన కలిపినాడవాలి శమకేలీలవాలి.
కుండలోనే కలిపినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కుండలోన కలిపినాడవాలి శమకేలీలవాలి.
కుండలోనే కలిపినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ చిత్రగొయ్య నింపినాడవాలి శమకేలీలవాలి.
చిత్రగయ్య నింపినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ చిత్రగొయ్య నింపినాడవాలి శమకేలీలవాలి.
చిత్రగయ్య నింపినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కొంగు కొంగు వారినాడవాలి శమకేలీలవాలి.
కొంగు కొంగు వారి నడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ కొంగు కొంగు వారినాడవాలి శమకేలీలవాలి.
కొంగు కొంగు వారి నడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ నేను కన్న తల్లి నయ్యవాలి శమకేలీలవాలి.
నేను కన్న తల్లి నయ్యవాలి చెమ్మకేలిల హోలీ.
నీ నేను కన్న తల్లి నయ్యవాలి శమకేలీలవాలి.
నేను కన్న తల్లి నయ్యవాలి చెమ్మకేలిల హోలీ.
నీ సింగి సింగి చెత్తినాడవాలి శమకేలీలవాలి.
సింగు సింగు ఎత్తినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ సింగి సింగి చెత్తినాడవాలి శమకేలీలవాలి.
సింగు సింగు ఎత్తినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ నేను కన్న తల్లి నయ్యవాలి శమకేలీలవాలి.
నేను కన్న తల్లి నయ్యవాలి చెమ్మకేలిల హోలీ.
నీ నేను కన్న తల్లి నయ్యవాలి శమకేలీలవాలి.
నేను కన్న తల్లి నయ్యవాలి చెమ్మకేలిల హోలీ.
నీ సందు సందు తిరిగినాడవాలి శమకేలీలవాలి.
సందు సందు తిరిగినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ సందు సందు తిరిగినాడవాలి శమకేలీలవాలి.
సందు సందు తిరిగినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ సందులా ఎవరు లేరు వాలి శమకేలీలవాలి.
సందులో ఎవరు లేరు వాలి చెమ్మకేలిల హోలీ.
నీ సందులా ఎవరు లేరు వాలి శమకేలీలవాలి.
సందులో ఎవరు లేరు వాలి చెమ్మకేలిల హోలీ.
నీ గొంతు గొంతు తిరిగినాడవాలి శమకేలీలవాలి.
గొంతు గొంతు తిరిగినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ గొంతు గొంతు తిరిగినాడవాలి శమకేలీలవాలి.
గొంతు గొంతు తిరిగినాడవాలి చెమ్మకేలిల హోలీ.
నీ గొంతులా ఎవరు లేరు వాలి శమకేలీలవాలి.
గొంతులో ఎవరు లేరు వాలి చెమ్మకేలిల హోలీ.
నీ గొంతులా ఎవరు లేరు వాలి శమకేలిలవాలి.
గొంతుల ఎవరు లేరు వాలి శమకేలిలవాలి.
ఈ వరుసలేని కాముడవాలి శమకేలిలవాలి.
వరుసలేని కాముడవాలి శమకేలిలవాలి.
ఈ వరుసలేని కాముడవాలి శమకేలిలవాలి.
వరుసలేని కాముడవాలి శమకేలిలవాలి.
ఈ వాయిలేని కాముడవాలి శమకేలిలవాలి.
వాయిలేని కాముడవాలి శమకేలిలవాలి.
ఈ వాయిలేని కాముడవాలి శమకేలిలవాలి.
వాయిలేని కాముడవాలి శమకేలిలవాలి.
ఏమయ్యా కావాలి
ఈ ఏమయ్య కాముడవాలి శమకేలిలవాలి.
ఏమయ్య కాముడవాలి శమకేలిలవాలి.
ఏమయ్య కాముడవాలి శమకేలిలవాలి.
ఏమయ్య కాముడవాలి శమకేలిలవాలి.
ఈ నేను కన్న తల్లి నయ్యవాలి శమకేలిలవాలి.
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 మీరు ఎప్పటి నుంచి పాడుతున్నారు?
ఇంకోటి నోరు సందాడు
మీ పేరు ఏం పేరు చెప్పు.
ఇక మాకు బుద్ధి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు శంకరమ్మ బండారు.
ఇంటి పేరు? బండారు శంకరమ్మ. నువ్వు ఎట్లా నేర్చుకున్నావు ఈ పాటలు?
ఎట్ట నేర్చుకున్నావు? గిట్టే నేర్చుకున్నావు సారు. వస్తుంటే పోతుంటే నేర్చుకున్నావు.
ఆడుతూనే ఉన్నారా ఇక?
ఇక ఆడతాం గిట్టే ఆడతాం ఏడాదికోసారి.
తెలివి వచ్చిన సంది ఆడుతూనే ఉన్నాం సార్. ఇక
ఇంకా చిన్నప్పుడు ఎట్లా ఆడేది మరి మామూలుగా?
చిన్నప్పుడు బతుకమ్మలు ఆడుకునేది.
ఇట్ట వచ్చేది, ఇట్లా ఇట్లా వచ్చేది.
అట్లా కొట్టుకుంటా మామూలుగా ఇల్లు ఇల్లు తిరిగి కాముడు వచ్చిండు అనుకుంటా వాడేదా?
కామయ్యో కాముడు వచ్చింది అనుకుంటే
ఆ పాటలు ఉన్నాయి గుర్తున్నాయా మళ్ళా?
ఇక లేవు సారు.
అవి పోయినాయి మళ్ళా.
ఇక చిన్నప్పుడు ఆడుకుంటే వాళ్ళకి ఉంటాయి, ఆదుకుంటుంది. ఏడాదికి ఒకసారి గిట్ట ఆడితే మాకు ఉంటాయి. కనుక చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆడుతురు కదా సారు, వాళ్ళకి వస్తాయి. మా పోదాన్ని ఆకలి అవుతుంది
మా అమ్మ కూడా మంచి పాటలు పాడేది. మరి మా అమ్మ పాడడంతో మేము కూడా మంచిగానే పాటలు, మా తమ్ముడు పాడతాడు, మేము కూడా మంచి పాటలు పాడేది. మా అమ్మ కూడా మంచి పాటలు పాడేది. కానీ ఆ టైంలో ఒక్క వీడియో కానీ మా అమ్మ గొంతు ఇప్పుడు ఇందామన్నా కూడా లేకుండా అయిపోయింది. అంటే అమ్మ చనిపోయింది 2014లో, 10 ఏళ్ళ కింద చనిపోయింది. అయితే అప్పుడు ఒక రికార్డు కానీ మా అమ్మ పాట పాడినవి కానీ
ఇంత
ఇంటే.
మా అమ్మ బతుకమ్మ పాటలు అవన్నీ బాగా పాడేది. కానీ ఇప్పుడు ఆ పాటలు అసలు ఒక్క ఫోన్లో రికార్డు లేదు, ఎండ్ల లేదు, అవి ఇప్పుడు ఇందామంటే కూడా లేదు.
అవును సార్.
అట్లా కాబట్టి నేను ఇప్పుడు ఏడైనా ఏదో జ్ఞాపకాలు అన్నట్టు మళ్ళా చూసుకోలేం. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది ఇవన్నీ చూసుకుంటాం. ఫోటో అంటే ఓన్లీ ఫోటో అంటే ఇట్నే ఉంటుంది. అదే ఇప్పుడు నువ్వు మాట్లాడింది, నీ ముఖం ఎట్లుంది, నీ నవ్వు ఎట్లుంది, నువ్వు ఎట్లా తిరిగినావు అనేది ఒక వీడియో కానీ ఇట్లా ఉంటే తెలుస్తుంది
ఎప్పుడంటే
మంచిగా అనిపిస్తుంది.
అన్నట్టు. అట్లా నేను చాలా వరకు ఇప్పుడు భాగవతాలు ఆడేటి కూడా తీస్తా. ఇప్పుడు అందరూ దాదాపు ఎవరన్నా ఇంకేమైనా పని చేసేటి తీస్తా. అలా అందరూ మళ్ళా కొంచెం తర్వాత ఇప్పుడు పాత పాటలు ఇప్పుడు ఇప్పటి వాళ్ళకి ఏడొస్తున్నాయి. ఇప్పుడు మీ కాలం వాళ్ళు వాడుతుర్రు, ఇప్పటి కాలం వాళ్ళు జర పాడతలేరు.
వస్తలేరు, పాడతలేరు సార్.
సరే, ఇంకొక ఏదైనా పాట పాడండి ఇక.
పాడతాం. బస్సు మీద ఉన్నది బంతి పూల మోత, బంతి పూల మోత,
ఏమన్నది బంతి పూల మోత, బంతి పూల మోత,
బస్సు మీద ఉన్నది బంతి పూల మోత, బంతి పూల మోత.
బస్సు మీద ఉన్నది బంతి పూల మోత, బంతి పూల మోత,
ఆ బస్సు మీద ఉన్నది బంతి పూల మోత, బంతి పూల మోత.
బస్సు మీద ఉన్నది బంతి పూల మోత, బంతి పూల మోత.
ఆ బాసకి పాటలు పాటలేగా గదల్లో పూలే గదల్లే.
బాసకి పాడుతూరు బస్సులేగ
బాసకి సారు బంతులే గదలో పూలే గదల్లే.
బాసకి సారు బంతులే గదల్లో మగ్గలే గదల్లే.
బాసకి సారు బంతులే గదలో పూలే గదల్లే.
బాసకి సారు బంతులే గదల్లో పూలే గదల్లే.
బాసకి సారు బంతులే గదలో మొగ్గలే గదల్లే.
కారు మీద ఉన్నది కవిలి పూల మోత, కవిలి పూల మోత.
కారు మీద ఉన్నది కమిలి పూల మోత, కమిలి పూల మోత.
కారు మీద ఉన్నది కవిలి పూల మోత, కవిలి పూల మోత.
కారు మీద ఉన్నది కమిలి పూల మోత, కమిలి పూల మోత.
కారెకి సారు కాయలే గదల్లో మొగ్గలే గదల్లే.
కారెక్కి సారు కాయలే గదలే మొగ్గలే గదల్లే.
కారెకి సారు కాయలే గదల్లో మొగ్గలే గదల్లే.
కారెక్కి సారు కాయలే గదల్లే మొగ్గలే గదల్లే.
సైకిల్ మీద ఉన్నది సాంచి పూల మోత, సాంచి పూల మోత.
సైకిల్ మీద ఉన్నది సాంచి పూల మోత, సాంచి పూల మోత.
సైకిల్ మీద ఉన్నది సాంచి పూల మోత, సాంచి పూల మోత.
సైకిల్ మీద ఉన్నది సాంచి పూల మోత, సాంచి పూల మోత.
సైకిల్ ఎక్కి సారు సామలే గదల్లో మొగ్గలే గదల్లే.
సైకిల్ ఎక్కి సారు సాయలే గదల్లో మొగ్గలే గదల్లే.
సైకిల్ ఎక్కి సారు సాయలే గదల్లో మొగ్గలే గదల్లే.
సైకిల్ ఎక్కి సారు సామలే గదల్లో మొగ్గలే గదల్లే.
లారీ మీద ఉన్నది లంతి పూల మోత, లంతి పూల మోత.
లారీ మీద ఉన్నది లంతి పూల మోత, లంతి పూల మోత.
లారీ మీద ఉన్నది లంతి పూల మోత, లంతి పూల మోత.
లారీ మీద ఉన్నది లంతి పూల మోత, లంతి పూల మోత.
లారెక్కి సారు లాగలే గదల్లో మొగ్గలే గదల్లే.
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 మంచము వరల సన్నది నుల్క వరల.
చిన్నది మంచము వరలో సన్నది నిలుక వరలో.
చిన్నది మంచము వరల సన్నది నుల్క వరల.
చిన్నది మంచము వరలో సన్నది నిలుక వరలో.
దాని మీద వండిన వరల జానాల వర వరల.
దాని మీద వండిన వరలో జానాలెవ్వరే వరలో.
దాని మీద వండిన వరల జానాల వర వరల.
దాని మీద వండిన వరలో జానాలెవ్వరే వరలో.
దాని మీద వండిన వరల జానా ఈ జయ వరల.
దాని మీద వండిన వరలో జానా విజయ వరలో.
దాని మీద వండిన వరల జానా ఈ జయ వరల.
దాని మీద వండిన వరలో జానా విజయ వరలో.
కొబ్బరి తిన్నది వరల మబ్బు గన్నది వరల.
కొబ్బరి తిన్నది వరలో మబ్బుగొన్నది వరలో.
కొబ్బరి తిన్నది వరల మబ్బు గన్నది వరల.
కొబ్బరి తిన్నది వరలో మబ్బుగొన్నది వరలో.
కొబ్బరికాయల్లా వరల కొట్టి లేపయ్యా వరల.
కొబ్బరికాయల్లా వరలో కొట్టి లేపయ్యా వరలో.
కొబ్బరికాయల్లా వరల కొట్టి లేపయ్యా వరల.
కొబ్బరికాయల్లా వరలో కొట్టి పయ్యా వరలో.
కొట్టిన లేవాదే వరల కొంటోరి పట్టి వరల.
కొట్టిన లేవారే వరలో కొంటోరి పట్టి వరలో.
కొట్టిన లేవాదే వరల కొంటోరి పట్టి వరల.
కొట్టిన లేవారే వరలో కొంటోరి పట్టి వరలో.
విసిరగార తోటి వరల విసిరి లేపయ్యా వరల.
ఇసిరిగర్ర తోటి వరలో ఇసిరి లేపయ్యా వరలో.
విసిరగార తోటి వరల విసిరి లేపయ్యా వరల.
ఇసిరిగర్ర తోటి వరలో ఇసిరి లేపయ్యా వరలో.
విసిరిన లేవాదే వరల ఇలనాటి మొగ్గ వరల.
ఇసిరిన లేవారే వరలో ఇలనాటి మొగ్గ వరలో.
విసిరిన లేవాదే వరల ఇలనాటి మొగ్గ వరల.
ఇసిరిన లేవారే వరలో ఇలనాటి మొగ్గ వరలో.
బరాయి తలుగుల్లా వరల బాకీ లేపయ్యా వరల.
బరాయి తలుగుల్లా వరలో బాకీ లేపయ్యా వరలో.
బరాయి తలుగుల్లా వరల బాకీ లేపయ్యా వరల.
బరాయి తలుగుల్లా వరలో బాకీ లేపయ్యా వరలో.
బాకిన్న లేవాదే వరల భావనోరి బంతి వరల.
బాకీన లేవారే వరలో బాగాను బంతి వరలో.
బాకిన్న లేవాదే వరల భావనోరి బంతి వరల.
బాకీన లేవారే వరలో బానోరి బంతి వరలో.
దుడ్డాయి తలుగుల్లా వరల దులిపి లేపయ్యా వరల.
దుడ్డాయి తలుగుల్లా వరలో దులిపి లేపయ్యా వరలో.
దుడ్డాయి తలుగుల్లా వరల దులిపి లేపయ్యా వరల.
దుడ్డాయి తలుగుల్లా వరలో దులిపి లేపయ్యా వరలో.
దులిపిన్న లేవాదే వరల దినలాటి మగ్గ వరల.
దులిపిన లేవారే వరలో దునాటి మొగ్గ వరలో.
దులిపిన్న లేవాదే వరల వీరనాటి మగ్గ వరల.
దులిపిన లేవారే వరలో దునాటి గౌడసాని గౌడసాని గౌడ ఏడి వైండు.
గౌడసాని గౌడసాని గౌడ వైండు.
గౌడసాని గౌడసాని గౌడ ఏడి వైండు.
తాడు పిల్ల చెప్పులు దొరక తాలుగియ వైండు.
తాటి పిల్ల చెప్పు దొరక తాలుగియ వైండు.
తాడు పిల్ల చెప్పులు దొరక తాలుగియ వైండు.
తాటి పిల్ల చెప్పు దొరక తాలుగియ వైండు.
ఈత పిల్ల చెప్పులు దొరక ఈదులుగియ వైండు.
ఈత పిల్ల చెప్పు దొరక ఈదులుగియ వైండు.
ఈత పిల్ల చెప్పులు దొరక ఈదులుగియ వైండు.
ఈత పిల్ల చెప్పు దొరక ఈదులుగియ వైండు.
బిడ్డ పేర బండి గిన్నె రావయ్య గౌడ.
బిడ్డ పేర బొడ్డు గింజ రావయ్య గౌడ.
బిడ్డ పేర బండి గిన్నె రావయ్య గౌడ.
బిడ్డ పేర బొడ్డు గిన్నె రావయ్య గౌడ.
కత్తి పేర కన్యలాడి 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 రావయ్య గౌడ.
మోకు పేర మోనంగి రావయ్య గౌడ.
మోకు పేర మోహనంగి రావయ్య గౌడ.
మోకు పేర మోనంగి రావయ్య గౌడ.
మోకు పేర మోహనంగి రావయ్య గౌడ.
లంజ పేర లచ్చింకాంత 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 రావయ్య గౌడ.
పెళ్ళం పేర బెల్ల ముద్ద రావయ్య గౌడ.
బెల్లం పేర బెల్ల ముద్ద రావయ్య గౌడ.
పెళ్ళం పేర బెల్ల ముద్ద రావయ్య గౌడ.
పెళ్ళం పేర బెల్ల ముద్ద రావయ్య గౌడ.
అని పేర వాడ బిడ్డ రావయ్య గౌడ.
నీ పేర ఆడబిడ్డ.
రావయ్య గౌడ.
రాణి పేరవాట విట రావయ్య గౌడ.
నీ పేరు ఆట విట రావయ్య గౌడ.
అయిపోయింది సార్.
ఓకే, మొత్తం మీద ఆనాటి వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఈ హోలీ పాటలు పాడుతున్నారు. మరి ఈనాటి కాలంలో చాలా మంది అయితే మరి ఇలాంటి హోలీ పాటలు మరి మర్చిపోతున్నారు. మరి అలాంటి పాటలను మరి ఇంకా ఈ పాడుతున్నారు. ఇంకా కూడా మరి ఇంకా బాగా భవిష్యత్తులో కూడా మంచి పాటలు నేర్చుకొని పాడాలని, తర్వాత ఈ పాటలన్నీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా నేర్చుకోవాలని నేను ఈ విజ్ఞప్తి చేస్తూ ఇది ఈరోజు వీడియో. మరి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.